నాకు వేరే దారి తెలియలేదు లియో. ఇప్పుడు కూడా మీ ఇద్దరిలో నిన్ను బలివ్వాలనే చాలా మంది, అంతెందుకు మీ బాబాయ్ కూడా చెయ్యెత్తాడు. నేనే నిన్ను కాపాడాను. దానికి నువ్వు కృతజ్ఞత చూపించక్కర్లేదు. క్షమించి వదిలేస్తే చాలు.
నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా మీకోసం లెక్కలేనంత మందిని చంపాను. మీరు చెప్పారని నా స్నేహితుణ్ణి కూడా చంపాను. అదంతా మన వృత్తి కోసం. కానీ ఇది మూఢనమ్మకం. ఎలిసాని వదిలేయండి.
లియో, ఇది మన వృత్తి కోసమేరా, అది అర్థం చేసుకో.
తను నా చెల్లెలు మాత్రమే కాదు, నాతో పాటు పుట్టిన నా ప్రాణం. తనకేమైనా అయిందో ఎన్ని జన్మలెత్తినా నేను నిన్ను చూసే రోజేరా నీ ఆఖరి రోజు అవుతుంది. నేను నిన్ను చూసే రోజేరా నీ ఆఖరి రోజు అవుతుంది.
బతిమాలుతున్నావా? నేను అమ్మ చనిపోయినప్పుడే చెప్పాను కదా, వాడి కంట్లోంచి ఒక్క చుక్క కన్నీరు కూడా రాలేదని. ఈరోజు కన్న పిల్లల్ని బలివ్వడానికి తెగించాడంటే వీడు నాకు తండ్రి కాడు. వీళ్ళెవరితో నాకు ఏ బంధుత్వం లేదు. నా కోసం పని చేస్తావా లియో? ఇక్కడున్న ఏ ఒక్కడిని ప్రాణాలతో వదలకు.
వద్దు, తనను వదిలేయ్. నాన్నా, నాన్నా, తనను వదిలేయ్, వదిలేయ్.
ఎలిసా, అర్థం చేసుకో, అర్థం చేసుకో.
లియో, మొత్తం ఫ్యాక్టరీని తగలబెట్టే.
వాళ్ళని వదలొద్దు. వాళ్ళని వదలొద్దు. ఎవరిని వదలకండి.
దేన్ని వదలకండి రా, మొత్తం కాల్చేయండి రా, మొత్తం. దీనికోసమే కదరా కన్న బిడ్డలను కూడా బలివ్వాలనుకున్నారు.
లియో,
ఇక ఇది ఉండకూడదురా, ఇకపై ఇది ఉండకూడదురా.
లియో వద్దు. కత్తి పండురా.
ఎలిసా!
వీళ్ళతో ఉండకు లియో, ఎక్కడికైనా వెళ్ళిపో.
ఎలిసా, ఎలిసా, ఎలిసా! నేను పెంచినవాడు నా కళ్ళ ముందే చచ్చి నేల కొరిగాడు.
ఆ రోజుని తలుచుకుంటే నా గుండెలు.
ఈ ఫోటోలో ఉన్నది లియోనా అని కన్ఫర్మ్ చేయండి. ఒక్కసారి ఈ ఫోటోని చూసి చెప్తే అన్ని సమస్యలు తీరిపోతాయి.
1000 మంది మధ్యలో ఉన్నా నేను కళ్ళు చూసి లియో ఎవడో కనిపెట్టేస్తాను. వీడు వాడు కాదు. అనవసరంగా ఒక అమాయకుడి జీవితంతో ఆడుకోకండి. వాడేన్ ఒక్కరోజు జరిగిన కథను విన్నందుకే ఇలా బెదిరిపోయాడు. మొత్తం కథను వింటే ఎక్కడే పోయేలా ఉన్నాడు.
ఉలికిపోగలదు. నా దగ్గరున్న డాక్యుమెంట్లు, ఫోటోలు ఇవే. ఇవి మేము ఆర్ఫనేజ్లో తీసుకున్న ఫోటోలు. ఇది 3వ క్లాస్ అప్పుడు తీసుకున్నది. ఇది 4వ క్లాస్ అప్పుడు. ఇది 5వ క్లాస్ అప్పుడు. ఇది కాలేజ్ చదివేటప్పుడు నాకు వాడు రాసిన లెటర్.
నేను ఒకటి అడగొచ్చా మిమ్మల్ని? నా అన్నయ్యగా అనుకుని అడుగుతున్నాను.
మీరేం చెప్పాలనుకుంటున్నారో నాకు అర్థమైంది. నేను వాడితో ఏం చెప్పను. మీరు వాడికి తెలియకుండా చూసుకోండి. తెలిస్తే కుప్పకూలిపోతాడు.
హలో
సార్, పార్థిపనే కదా?
అవును.
సార్, వెంటనే మీ కాఫీ షాప్కి రాగలరా? It's an emergency.
మేము మందేసేటప్పుడు మా పక్కన కూర్చొని మందేశాడు సార్. ఏంటో తెలీదు, నా మిత్రుడిని చూశాను, నా మిత్రుడిని చూశానంటూ సంతోషంగా తాగుతూ కూర్చున్నాడు సార్. వచ్చిపోయే వాళ్ళకు కూడా మందు కొనిచ్చారు సార్. ఆ తర్వాత ఫుల్ మత్తులో బయలుదేరాడు. రోడ్డు మీద నించొని ఎవరితోనో చాలాసేపు ఫోన్లో మాట్లాడాడు. అప్పుడెవరో 4-5 కార్లలో వచ్చి అతన్ని లాక్కెళ్ళిపోయారు సార్.
బ్లాక్ కలర్ గాడితా?
నీ ఫ్రెండు అని చెప్పాడు, నీతో కూర్చుని మాట్లాడాడు, నిన్ను ఫోటో తీశాడు. నీకు వాడికి ఏంటి సంబంధం అడుగుతున్నానా?
సార్, నా కెఫేకి వచ్చి రెగ్యులర్గా కాఫీ తాగేవాడు ఎవడైనా అట్లీస్ట్ పరిచయం ఉన్నందుకైనా నా కళ్ళు కొంచెమైనా చెమ్మగిల్లాలి కదా. నా కళ్ళను బాగా చూడండి, చెమ్మగిల్లాయా? వీడెవడో కూడా నాకు తెలియదు సార్. నా షాప్ ముందు వీడు చచ్చినందుకు నేనెలా కారణం అవుతాను చెప్పండి? మీరు పిలిచినప్పుడు స్టేషన్కి వస్తాను, అక్కడ మీరు అడగాల్సినవన్నీ అడగండి. చంటి పిల్లని ఇంట్లో ఒంటరిగా వదిలేసి వచ్చాను, భయంగా ఉంది, నేను వెళ్ళాలి.
చల్.
పార్థిబన్ని అనుమానించాలో చూసి జాలిపడాలో తెలియట్లేదు.
ఇలా చూడు, మనిషిగా పుట్టిన ఎవరికైనా నటించడానికి ఒక హద్దు ఉంటుంది. అదొక బ్రేకింగ్ పాయింట్ వరకే. ఆ బ్రేకింగ్ పాయింట్ టచ్ చేశాక ఎవరూ అంతకు మించి నటించలేరు. ఎందుకంటే అంతటి మనోబలం ఎవరికీ ఉండదు. నాకు తెలిసి పార్థిబ నటించట్లేదు, వాడు పార్థిబనే. అయినా నమ్మకం కలగకపోతే చనిపోయినంటున్న ఆ లియోనే వచ్చి నిజం చెప్పాలి.